ఒక మనిషి జీవితానికి తృప్తి అనేది చాలా అవసరమట. ఎందుకు అంటే తృప్తి లేకుండా జీవించేవారు అసంతృప్తికి గురయ్యి ఆ అసంతృప్తిలో నుంచి ఆశ పుట్టుకు వచ్చి, ఆశలో నుండి దురాశ వచ్చి, దురాశలో నుండి పేరాశ వచ్చి, ఆ పేరాశ అనేది మన జీవితాన్ని చెడు మార్గంలో నడిపించే విధంగా ఉంటుంది అట. అయితే ఒక మనిషి జీవితం ఏ విధంగా తృప్తి లేకుండా జీవిస్తే మనిషి జీవితం ఏ విధంగా పతనమైపోతుంది అనేటువంటి విషయాన్ని, అంశాన్ని నేటి వీడియోలో మనం తెలుసుకుందాం. తృప్తి అనేది చాలా అవసరమైన అంశము. ఎందుకు అంటే తృప్తి లేనప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అసంతృప్తికి గురవుతారు, నిరాశ నిస్పృహకి గురవుతారు, దిగులు చెందుతూ బ్రతుకుతూ ఉంటారు. ఆ అసంతృప్తి కలిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎప్పుడు కూడా సంతోషాన్ని అనుభవించలేరు, ఉన్న వాస్తవాన్ని కూడా కళ్ళు తెరిచి చూడలేరు. ఏదో చేయాలని ఆరాటం, ఏ ఎక్కడికో వెళ్ళాలని పోరాటం మనసు ఎప్పుడు చేస్తూనే ఉంటుంది, వాళ్ళ మీద యుద్ధం. అయితే మనం తృప్తి కలిగి జీవించలేక ఉన్నప్పుడు ఒక మనిషి ఆలోచన ఏ విధంగా ఏ స్థాయికి, ఏ తీరా స్థాయికి తీసుకువెళ్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒక వ్యక్తి ఉన్నాడు. ఒక వ్యక్తి చాలా చక్కని జీవితం జీవిస్తూ ఉన్నాడు. అయితే తను చక్కని భార్య, మంచి పిల్లలు, మంచిగా పొలము, మంచిగా పశువులు, ఇవన్నిటి మధ్య పల్లెటూరు వాతావరణంలో బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరి మధ్య చాలా సంతోషంగా జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాడు. అయితే తను రోజు కూడా చక్కగా పొలంలో తన పొలం పని చేసుకుంటూ, పంటలు పండించుకుంటూ, పశువులకు మేతలు వేసుకుంటూ, మేతలు కోసుకుంటూ, వాటి మధ్య చాలా సంతోషంగా దిగులు అనేది లేకుండా, దుఃఖం అనేది తెలియకుండా తన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాడంట. ప్రతిరోజు తన పొలంలో పని చేసుకొని వచ్చి భార్య పిల్లలతో సంతోషంగా భోజనం చేసి ప్రతి రాత్రి హాయిగా నిద్రపోయి మరలా తెల్లారి లేచి తన పనికి తను వెళ్ళేవాడట. అయితే ఒకరోజు ఇలా సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తూ ఉండగా ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి తను పొలం పని చేసుకుంటూ ఉండగా పొలంలో ఒక వ్యక్తి వచ్చి తనని ఈ విధంగా అడిగాడట, నీవు ఎప్పుడు కూడా ఈ పొలం పనులే చేసుకుంటూ ఉంటావా? నీవు ఇంకా ఇంతకంటే ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళవా? ఇంకా అభివృద్ధి జీవితాన్ని నీవు చూడవా? నీకు ఈ పొలం పని కన్నా కానీ ఒక చోట వజ్రాల వేట అనేది జరుగుతూ ఉంటుంది, వజ్రాలు వెతుక్కుంటూ ఉంటారు, అక్కడ పలానా స్థలంలో పలానా చోట వజ్రాలు దొరుకుతాయి, వెళ్ళి వెతుక్కుంటే ఒక్క వజ్రం దొరికినా చాలు నీ జీవితం మొత్తం కూడా సెటిల్ అయిపోతుంది అని చెప్పి ఒక ఆశను కలిగిస్తాడట. కలిగించినప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇంకా ఆ యొక్క వజ్రం గురించి ఆలోచిస్తూ ఆ రోజు పొలం నుండి ఇంటికి వెళ్ళి తను నిద్ర కూడా పోకుండా ఆ వజ్రం గురించి ఆలోచిస్తూ ఎలాగైనా సరే వజ్రాన్ని సంపాదించాలి, వజ్రాన్ని వెతకడానికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఆ రాత్రంతా కూడా గడిచిపోతుంది, నిద్ర అనేది లేకుండా. అయితే మరుసటి నాడు వెంటనే తనకున్నటువంటి ఆస్తిని అంతటినీ కూడా అమ్మకానికి పెట్టేసి, తనకున్నటువంటి పొలాన్ని కూడా అమ్మకానికి పెట్టేసి, తన భార్యకు తన పిల్లలకి ఏమేమి కావాలో వాటన్నిటిని కూడా సమకూర్చి వారు బ్రతకడానికి, తను కూడా వెల్ బ్రతకడానికి కొంత డబ్బు తీసుకొని ప్రయాణమై వెళ్తాడట. ప్రయాణమై వెళ్ళినప్పుడు అక్కడ తను తిరగని ఊరు లేదు, తిరగని స్థలము లేదు, తిరగని ప్రదేశము లేదు, తిరగని రాష్ట్రం లేదు, తిరగని దేశము లేదు. అయితే పొలం అమ్మగా వచ్చిన డబ్బులన్నీ కూడా తన దగ్గర మొత్తం అయిపోయాయట. ఇక ప్రయాణం చేయడానికి ఒక్క రూపాయి కూడా లేదంట. తినడానికి తిండి లేదట. తిండి లేక, నిద్ర లేక, సంతోషం లేక, ఇవన్నీ లేక మనిషి బక్క చిక్కిపోయి గుర్తుపట్టనంతగా తయారయ్యాడట. ఏ రోజు కూడా ఊరు వదిలి, ఇల్లు వదిలి, భార్యను వదిలి, పిల్లల్ని వదిలి వెళ్ళిన దగ్గర నుంచి కడుపు నిండా తిన్నది లేదట, కంటి నిండా నిద్రపోయింది లేదట. తన ఆశ అనేది ఆ మనిషిని అంత దూరం తీసుకొని వెళ్ళింది. అయితే ఆ వ్యక్తి వెతికి వెతికి వజ్రాల కొరకై వెతికి వెతికి చివరికి తన దగ్గర ఉన్న డబ్బు అంతా కూడా ఆవ చేసుకొని తనని ఇంకా తను తిరిగి రావడానికి కూడా, ఊరు తిరిగి వెళ్ళడానికి కూడా ముఖం చెల్లక తను వజ్రాలు ఇక దొరకవు అని చెప్పి నిరాశ చెంది ప్రపంచం మొత్తం కూడా తిరిగి తను నిరాశ చెంది చివరికి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడట. అయితే ఇది ఇలా ఉండగా తను పొలం ఎవరికైతే అమ్మాడో, పొలం కొన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి తను తన పొలంలో గొర్రెలు కాసుకుంటూ ఉండంగా, తను కూర్చొని ఉండంగా ఒక చోట ఒక స్థలంలో ఒక మెరిసేటువంటి ఒక రంగురాయి కనిపించిత కనిపించిందట. అయితే ఆ రంగురాయి ఏమిటి అని చెప్పి తను దగ్గరకు వెళ్ళి పరీక్షించి చూసి బాగుంది రంగురాయి, బాగా మెరుస్తుంది అని చెప్పేసి దానిని మట్టిలో నుండి తీసి కడిగి శుభ్రం చేసి తన ఇంటిలో షోకేసులో పెట్టుకున్నాడట. అందంగా అలంకారంగా ఉంది అని చెప్పేసి. అయితే తన జీవితం కూడా ఇలా ముందుకు వెళ్తూ ఉండగా కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి ఒక వ్యక్తి వస్తాడట. ఆ వ్యక్తి వచ్చి ఆ రాయిని చూస్తాడట. ఎదురుగా ఉన్నటువంటి మిలమిలా మెరిసేటువంటి ఆ రాయి తన కంటిలో పడగా ఆ రాయిని చూసి ఇది ఏమిటి అని చెప్పి పరీక్షించి చూడగా దానిని పరీక్షలకు పంపించగా ఆ రాయి ఒక వజ్రము అని తెలుస్తుందట. అయితే ఆ వజ్రము ఎక్కడైతే దొరికిందో ఆ స్థలంలోకి వెళ్ళి మరలా ఆ పొలంలో కొంత మట్టి దున్ని తవ్వి తీయగా అక్కడ మరిన్ని వజ్రాలు దొరికాయట. అయితే ఎవరైతే ఉన్నారో ఈ పొలం అమ్ముకొని వెళ్ళినటువంటి వ్యక్తి దేశాల మీద ప్రప ప్రపంచం మీద ఎక్కడో ఏదో ఉంది అని చేతిలో ఉన్నటువంటి బంగారం లాంటి భార్యని, పిల్లల్ని, పొలాన్ని, పశువుల్ని, ఊరిని అన్నిటిని వదిలి ఇంకా ఏదో జీవితంలో సాధించాలి అని చెప్పేసి అన్నిటిని వదిలి వెళ్ళి చివరికి ఏమీ సాధించలేక తన బ్రతుకు తను కూడా బ్రతకలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన తనకు ఎదురయ్యింది. ఒక ఇది చిన్న కథే కావచ్చు, కానీ నిజానికి ప్రతి ఒక్క మనిషి కూడా వారి దగ్గర ఉన్నదానితో తృప్తి లేక, తృప్తి చెందక ఏ విషయంలో అయినా సరే, సంపద విషయంలో అయినా, భార్య విషయంలో అయినా, పిల్లల విషయంలో అయినా, చదువుల విషయంలో అయినా, ఏ విషయంలో కూడా తృప్తి అనేది లేకుండా జీవించడం వలన అసంతృప్తికి గురయ్యి ఏ విధంగా ఈ వ్యక్తి ప్రలోభానికి గురయ్యి వేరొక వ్యక్తి చెప్పిన మాటలు నమ్మి తనకున్నటువంటి చేతిలో ఉన్న అవకాశాలన్నిటినీ జీవితాన్ని వదిలేసి ఇంకా ఏదో సాధించాలి అని చెప్పి తనకున్న ఆస్తిని అంతటినీ అమ్ముకొని ప్రలోభానికి గురై ప్రపంచం మొత్తం కూడా తిరిగి తను చివరికి సాధించింది మరణాన్ని. అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సిన ఒక చిన్న విషయం ఏమిటి అంటే, మీ దగ్గర ఉన్నటువంటి అవకాశాలను ఎప్పుడు కూడా పోగొట్టుకోవాలని మీరు ఆలోచన చేయకండి. ఎవరో ఏదో వచ్చారు, అక్కడ పెట్టుబడి పెట్టండి, అక్కడ వ్యాపారంలో బాగా లాభం వస్తుంది, ఇక్కడ లాభాలు వస్తున్నాయి, అక్కడ ఇన్వెస్ట్ చేయండి, ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి, లేదు అంటే ఈ డబ్బు ఇక్కడ వాళ్ళకి ఇవ్వండి, ఇంత వడ్డీ వస్తుంది, అంత వడ్డీ వస్తుంది అని చెప్పేసి మీకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. మిమ్మల్ని పాడు చేయాలని, మిమ్మల్ని అధోపాతాళానికి తొక్కాలని మీ వాళ్ళే బంధువుల రూపంలో, స్నేహితుల రూపంలో, చుట్టాల రూపంలో, ఎవరైనా కావచ్చు, ఏదో ఒక రూపంలో వచ్చి మీకున్నటువంటి ధనాన్ని పాడు చేసేటువంటి ఎవరైనా సరే వారు చెప్పే మాటలు వినకుండా, నమ్మకుండా మీరు విచక్షణ జ్ఞానం కలిగి మంచిగా ఆలోచించి మీరు రూపాయి ఎక్కడ పెడితే మీకు ఒక లాభం వస్తుంది అనేది ఆలోచించి వాళ్ళు ఎవరో చెప్పారు, ఏదో చేశారు అని చెప్పి మీ తహతకు మించి, మీ స్థాయికి మించి మీ దగ్గర ఉన్న డబ్బంతా పెట్టుబడి రూపంలో పెట్టి వ్యాపారాల్లో నష్టాలు బారిన పడకుండా మీరు మంచిగా ఆలోచించి మీకు ఏదైతే మంచిగా ఉంటుంది, ఎక్కడైతే లాభం వస్తుంది, ఏ పని చేస్తే బాగుంటుంది కుటుంబానికి మీకు అని మీరు ఆలోచించి జీవితంలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. చాలామంది ఉన్న అవకాశాలను, చేతిలో ఉన్నటువంటి అవకాశాలను వదులుకొని ఎక్కడో ఏదో ఉంది అని చెప్పి దూరపు కొండలు నునుపు అని చెప్పి ఆ విధంగా పరిగెడుతూ ఉంటారు. కానీ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో పొలాన్ని అమ్ముకున్నటువంటి వ్యక్తి తన చేతిలోనే ఉన్నటువంటి అవకాశాన్ని, తన పొలంలోనే ఉన్నటువంటి వజ్రాలను వదులుకొని తను ప్రపంచం మొత్తం తిరిగి చివరికి సాధించింది ఏదీ లేదు. అయితే మనం ఇలా ఇది చెప్పుకోవడానికి చిన్న కథే అవ్వచ్చు, కానీ ప్రతి మనిషి జీవితంలో మనం సరిగ్గా ఆలోచించే విధానం మనకు తెలిసి ఉండాలే. కానీ ప్రతి ఒక్కరి చేతిలో ఒక్కొక్క అవకాశం దాగి ఉంటుంది. ఆ అవకాశం ఏంటి అన్నది మీరు తేరి పార చూచి మీ తెలివితేటలను వాటి మీద ప్రయోగించండి. అంతే తప్ప ఎవరో వచ్చారు, ఏదో చెప్పారు, అక్కడ లాభాలున్నాయి, ఇక్కడ లాభాలున్నాయి, లాభాల వెంట పరిగెత్తి ఉన్న మీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి. నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాలి అనుకున్న ఒక చిన్న విషయం ఏంటి అంటే, మీ చేతిలో ఉన్న అవకాశాలను జార విడుచుకొని ఎక్కడో ఏదో ఉంది, ఏదో సాధిద్దాము అని చెప్పి మీ తహతకు మించి మీరు ఆలోచన చేయకుండా మంచి జ్ఞానంతో, విచక్షణ జ్ఞానంతో, సరైన ఆలోచనలు సరైన సమయంలో సరైన మార్గంలో మీరు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you so much. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.